ఆయన
పౌలుని ఎందుకు అసహించుకుంటానంటే ఈ దొంగ సాక్ష్యాలకి మూల పురుషుడు పౌలు. ఆ పౌలు కూడా మూడు సార్లు చెప్పాడు. మూడు సార్లు ఫస్ట్ వెలుగు వచ్చింది అన్నాడు, వెలుగు కనపడింది కానీ స్వరం వినపడలేదని ఒకసారి, స్వరం వినపడింది కానీ వెలుగు కనపడలేదని ఇంకోసారి, మూడు రకాలుగా చిత్ర విచిత్రమైన సాక్ష్యాలు చెప్పాడు.
అదే వీడియో మాట్లాడినట్టున్నావు ఇదివరకే.
చేశాను దీని మీద.
ఆ! కరుణాకర్ అనేటటువంటి వాడు పౌలు అబద్ధం చెప్పాడని చెబుతున్నటువంటి రెండు ఆహ్, రెఫరెన్స్‌లు నేను తెలుగులో ఇస్తున్నాను, ముందు చూడండి. అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనంలో ఉన్నటువంటిది. అతనితో ప్రయాణం చేసిన మనుష్యులు ఆ స్వరము వినిరి గాని ఎవనిని చూడక మౌనులై నిలవబడిరి అని. ఇది తొమ్మిదవ అధ్యాయంలో ఉన్నటువంటి మాట. అంటే పౌలుతో ప్రయాణం చేసినటువంటి మనుషులు ఏం చేశారంట? ఆ స్వరాన్ని, అంటే ఆయనకు దర్శనంలో కనపడినటువంటి స్వరాన్ని విన్నారు అని చెప్పి ఇక్కడ రాయబడింది. అదేవిధంగా ఇరవై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఏమని ఉంటది? నాతో కూడా నున్నవారు ఆ వెలుగును చూచిరి గాని నాతో మాటలాడిన వాని స్వరము వారు వినలేదు అని. అంటే అక్కడేమో స్వరమేమో విన్నాడని చెప్పి చెప్పాడు పౌలు, ఆ, కానీ ఇక్కడేమో వినలేదని చెప్పేసి ఉంది కదా, ఇదేంది మరి ఇది ఇట్లాగా రెండు చోట్ల అబద్ధం చెప్పాడని చెప్పేసి అన్నాడు. ఇది వాస్తవానికి పైన అపోస్తల కార్యములు అనేది లూకా రాసినటువంటిది.
హ్మ్.
సరే, ఈ సంఘటనలో ఆ, పౌలుకి ఇక్కడ స్వ-, ఆయనతో ఉన్నటువంటి వాళ్ళు స్వరం విన్నారు, ఇరవై రెండులోనే వినలేదని ఉంది.
అవును.
కాబట్టి ఇది అబద్ధం, పౌలుకి దేవుడు కనపడలేదు ఏం లేదు అని చెప్పేసి ఈ రోజున ఈ కరుణాకర్ లాంటి మతోన్మాదులు మాట్లాడుతూ ఉన్నారు. సో దీని గురించి నేను వివరణ ఇస్తాను. ఇలాంటి విషయాలు మనకు అర్థం అవ్వాలంటే మూల భాషలోకి వెళ్ళాలి. ఇక్కడ స్వరము అనే, అనే పదం ఏదైతే వాడారో తెలుగులో, ఈ స్వరము అనే దానికి ఆ, ఇప్పుడు గ్రీకు భాష, కొత్త నిబంధన అనేది గ్రీకు భాష నుంచి అనువాదం చేశారు కాబట్టి మరి గ్రీకు భాషలో కూడా ఈ పదాన్నే వాడారా, ఒకే పదాన్ని వాడారా రెండు చోట్ల అనేది మనం గమనించాలి.
హ్మ్.
ఈజీగా సింపుల్గా ఆన్సర్ వచ్చేసింది. ఈ అపోస్తల కార్యం తొమ్మిదో అధ్యాయంలోనూ అలాగే ఇరవై రెండవ అధ్యాయంలో రెండు చోట్ల వాడినటువంటి స్వరము అన్న దగ్గర వాడినటువంటి పదం ఒకే పదం వాడారా, వేరు వేరు పదాలు వాడారా అనేది మనం ఇప్పుడు చూడాలి. ఒకసారి గ్రీకులో చూద్దాం మనం ఏముందో అక్కడ. ఇది అపోస్తల కార్యంలో తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనంలో ఉన్నటువంటిది. ఇక్కడ స్వరము అన్న దగ్గర ఆ ఏమని ఉంటదంటే పొనెస్ అనేటువంటి గ్రీకు మాటను వాడారు ఇక్కడ. పొనెస్, పిహెచ్ఓఎన్ఈఎస్ అనేటటువంటి పొనెస్ అనేటువంటి పదాన్ని ఇక్కడ ఈ ఈ వచ్చేటట్టుగా ఇక్కడ వాడారు అనమాట. తర్వాత చూస్తే ఇరవై రెండు తొమ్మిదిలో అపోస్తల కార్యం ఇరవై రెండు తొమ్మిదిలో సేమ్ ఇక్కడ ఏమనుంటుందంటే ఫోనెన్ పిహెచ్ఓ ఎన్ఈఎన్ ఫొనెన్ అనేటువంటి పదాన్ని మనం ఇక్కడ చూస్తాం అనమాట.
హ్మ్.
ఇక్కడేమో ఫొనెస్ అనేటువంటి పదం వాడాడు.
ఓకే.
కింద వచ్చేసరికి ఇరవై రెండులోనే ఫొనెన్ అనేటువంటి పద పదాన్ని వాడాడు. అయితే ఈ పదానికి ఉన్నటువంటి అర్థం ఏంటి?
హ్మ్.
ఈ పొనెస్ అంటే ఏంటి? పొనెన్ అంటే ఏంటి? ఇప్పుడు ఈ రెండు చోట్ల కనుక నేను రౌండ్ అప్ చేశాను. ఇక్కడ రౌండ్ అప్ చేశాను, ఒక అక్షరం తేడా ఉంది. అక్కడ నేను గ్రీన్ ఇంక్ తోటి అండర్లైన్ చేశాను. చూసినటువంటి ప్రేక్షకులు బాగా అర్థం అవ్వాలి. ఈ రౌండ్ అప్ చేసినటువంటి పదాల్లో వాడినటువంటి ఈ వీటిలో ఇక్కడ ఇక్కడ వాడినటువంటి పదాలు రెండు వేరు వేరు పదాలు వాడారు, ఒక పదం కాదు ఇది. రెండు వేరు వేరు పదాలు వాడారు అంటే రెండిట్లోనూ తేడా ఏదో ఉంది, సంథింగ్. ఇది మనం గ్రహించాలి. ఒకే పదం కనుక రెండు చోట్ల వాడుంటే ఈ కరుణాకర్ చెప్పినట్టుగా ఇది వైరుధ్యంగా ఉంది, అబ్బే ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. కానీ మూల భాషలో గ్రీకు భాషలోకి వచ్చేసరికి వాడినటువంటి పదాలు వేరు, మన క్లారిటీగా అర్థమవుతుంది. గ్రీకు భాషలో పోనెస్ అనేటువంటిది తొమ్మిదవ అధ్యాయంలో, పోనెన్ అనేటువంటి పదాన్ని ఇరవై రెండవ అధ్యాయంలో వాడారు, ఇక్కడ రాశారు. అంటే దీని అర్థం ఏందయ్యానంటే పౌలుతో వచ్చినటువంటి వాళ్ళు ఆ ఏమనుంది తొమ్మిదో అధ్యాయంలో ఆ స్వరాన్ని విన్నారు అని ఉంది. ఇక్కడ ఈ పదానికి ఉన్నటువంటి అర్థం ఏంటంటే ఆ శబ్దము, శబ్దము అలాగే స్వరం అనేటువంటి రెండు రకాల అర్థాలు ఆ పదానికి ఉన్నాయి. శబ్దము, స్వరము అంటే ధ్వని.
ఓకే.
ఈయనతో వచ్చినటువంటి వాళ్ళు, ఈయనతో కూడా ఉన్నటువంటి వాళ్ళు ఆ శబ్దాన్ని విన్నారు అంతే, ధ్వనిని విన్నారు, ధ్వనిని విన్నారు, ధ్వనిని విన్నారు.
ఓకే. హ్మ్.
కానీ యేసుక్రీస్తు ఏం మాట్లాడుతున్నాడు ఆ మాటలు వీళ్ళు వినలా, వీళ్ళకి వినపట్ల.
హుహు.
స్వరాన్ని వీళ్ళు వినలా, కానీ ధ్వనిని విన్నారు. అక్కడ స్వరము వినిరి అంటే స్వరము అనేటటువంటి దాన్ని ఆడ తర్జుమా అనేది తెలుగులోకి వచ్చేసరికి ఏంటంటే కరెక్ట్ అనువాదం అనేది చేయలే అక్కడ.
ఓకే.
ఆ మనకి కొన్ని ఎన్ఐవి బైబిల్ అని, అమెరికన్ స్టాండర్డ్ బైబిల్ అని వాటిలో కొంచెం వివరంగా రాశారు. కానీ ఈ కింగ్ జేమ్స్ వర్షన్లోకి వచ్చేసరికి రెండింటికి ఒకే పదాన్ని పెట్టేశారు. కానీ మూల భాషలోనైతే వ్యత్యాసం ఉంది రెండింటికి, అక్కడ వాడిన పదం ఇక్కడ వాడిన పదం. అంటే ఇక్కడ మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలని అంటే తొమ్మిదవ అధ్యాయంలో పౌలుతో పాటు వచ్చినటువంటి వాళ్ళు ఆ శబ్దాన్ని విన్నారు, కానీ వెలుతురును చూశారు, ఆ శబ్దాన్ని విన్నారు.
ఆహా!
కానీ పౌలు గారితో ఏం మాట్లాడుతున్నాడో ఆ స్వరాన్ని మాత్రం వీళ్ళు వినలా. అది అక్కడ విషయం.
హ్మ్.
అయితే ఇక్కడ ఇరవై రెండులోకి వచ్చేసరికి మరి వాళ్ళు వినలేదు అని ఉంది కదా, ఏం వినలేదు వాళ్ళు అంటే ఆ స్వరాన్ని వినలేదు అని అంటే దాని అర్థం ఏంది అని అంటే ఇక్కడ శబ్దాన్ని విన్నారు, కానీ యేసుక్రీస్తు ఏం మాట్లాడాడో పౌలుతోటి ఆ మాటలు వీళ్ళు వినలేదు. అర్థమైందా చెప్పింది?
హుహు.
అర్థమైందండి. అంటే అస్పష్టంగా ఉంటుంది.
అంటే అర్థం
వేరే వాళ్ళకి అది అస్పష్టంగా అష్- వింటా ఉంటారు గానీ ఆ!
అస్పష్టంగా ఉంటది. ఆ స్వరం ఏంటనేది తెలీదు. హ్మ్.
ఆ మాటలు ఆహ్, ఎగ్జాక్ట్‌గా ఏం పలుకుతున్నాడు అనేది ఆహ్, వాళ్ళకినిపించదు గానీ వట్టి శబ్దం వింటా ఉంటారు. పౌలు ఒక్కడికే హ్మ్.
వినపడతాం.
పౌలు ఒక్కడికే ఆహ్, ప్రతి మాట అంటే ఆహ్, ఎ- ఆహ్, యేసు ప్రభు ఏం చెప్పాలనుకున్నాడో, ఏం మాట్లాడాలనుకున్నా ప్రతీది ఆయనకు మాత్రం స్పష్టంగా వినిపిచ్చింది.
వినిపించింది. అదే చెప్పాడిక్కడ పౌలు.
ఆ! అదే.
ఆయన తప్పేం చెప్పలేదు.
హుహు.
ఇక్కడ తప్పేం రాయలేదాడ. అది చెప్పిందేందంటే శబ్దాన్ని విన్నారు వాళ్ళు.
హుహు.
నాతో పాటు వచ్చినటువంటి వాళ్ళు ఆ శబ్దాన్ని విన్నారు అని చెప్పాడు. ఇక్కడేం చెబుతున్నాడు?
హ్మ్.
ఆ మాటలు వాళ్ళు వినలేదు అని చెబుతున్నాడు ఇరవై రెండో అధ్యాయంలో. యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడో నాతోటి ఆయనతో నాతో ఏం చెప్పాడో ఆ మాటలు వాళ్ళు వినలేదు అని చెప్పేసి ఇరవై రెండో అధ్యాయంలో చెప్తున్నాడు.
హ్మ్.
అంటే వాడినటువంటి పదాలు రెండు వేరు వేరు పదాలు వాడారు.
హ్మ్.
వాయిస్ ఆహ్, స- వాయిస్ అన్న దగ్గర. స్వరము అన్న దగ్గర మూల భాషలో వాడినటువంటి పదాలు వేరు వేరు పదాలు వాడారు.
హ్మ్. హుహు.
సో, వ్యత్యాసం అనేది మనకు కనపడుతుంది. ఆ ఏంటి ఆ వ్యత్యాసం అనేది అదే అన్నమాట. ఆ ఒక సౌండ్ శబ్దం అనేది విన్నారు. ధ్వని అనేది వినపడింది గాని వాళ్ళకి, ఆ మాటలనేది వాళ్ళు వినలేదు అనేది ఆహ్, తొమ్మిదో అధ్యాయంలో ఉంది.
హ్మ్.
అలాగే ఇరవై రెండో అధ్యాయంలో కూడా అదే చెప్తున్నాడాయన. తప్పేం చెప్పలేదు. వాళ్ళు ఆ స్వరం వినలేదు. అంటే నాతో ఏం మాట్లాడాడు దేవుడు ఆ మాటలు వాళ్ళు వినలేదని చెప్పి చెప్తున్నాడు. శబ్దం వినలేదని చెప్పట్లా ఇక్కడ. మాటలు వినలేదని చెప్పి చెప్తున్నాడు.
హుహు.
సో, ఇది మనకు క్లారిటీగా అర్థమవుతా ఉంది. వాడినటువంటి పదాలు రెండు వేరు వేరు వ్యత్యాసం ఉంది. దీన్ని దీని అర్థం కూడా ఏముంటదంటే శబ్దము, స్వరం అనేటువంటి రెండు అర్థాలొస్తాయి వీటికి. So, ఆ కాంటెక్స్ట్‌లో మనం అర్థం చేసుకోవాలి తప్ప, బైబిల్‌లో ఏదో పౌలు అబద్ధం చెప్పాడు.
okay.
ఆహ్, ఏదో తప్పులుండయి, వైరుధ్యాలుండయి అని చెప్పేసి ఆహ్, లేనిపోని అబద్ధాలు చెప్పేసి ఆ! ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారు మతోన్మాదులు.